హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా తమ్ముడిని అయితే ఫ్రాంక్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఫ్రాంక్ ఏంటంటే మామూలుగా ఆరెంజ్ జ్యూస్ బాటిల్స్ ఉంటాయి కదా, చూపిస్తాను చూడండి. ఈ ఆరెంజ్ జ్యూస్ బాటిల్స్ అయితే పొద్దునైతే పిల్లలు కొనుక్కున్నారు. ఈ ఆరెంజ్ జ్యూస్ బాటిల్తో అయితే ఫ్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రాంక్ ఏంటంటే పిల్లలకి నాకు అయితే ఈ రసన అయితే కలిపేస్తాను మూడు బాటిల్లో వచ్చేసి. ఇంకొక బాటిల్లో వచ్చి కొద్దిగా పసుపు వేసేసి ఒక బాటిల్ అయితే పెట్టేద్దాము, అది మా తమ్ముడికి ఇద్దాము. మా తమ్ముడి రియాక్షన్ ఏంటి చూద్దామని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ రసన అయితే కలిపేస్తాను, చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, వాడి రియాక్షన్ ఖచ్చితంగా గమనించండి. ఈ ఫ్రాంక్ బాగుందా లేదైతే కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇప్పుడైతే రసన అయితే కలుపుతున్నాను. ఈ కూల్ వాటరు మళ్ళీ చల్లగా లేకపోతే డౌట్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి కూల్గా అయితే రసన లాగైతే చేస్తున్నాను. ఇది వచ్చేసి మా కోసం అండి రసన అనేది, అంటే మేము కలుపుకొని తాగుతున్నాము. వాడు క్రికెట్కి వెళ్ళి ఇప్పుడే వచ్చాడు, నేను సైలెంట్గా ఉన్నాను. క్రికెట్కి అయితే వెళ్ళాడండి. క్రికెట్కి వెళ్ళి వచ్చి స్నానానికి అయితే వెళ్ళాడు, గుడికి వెళ్ళాలని చెప్పేసి. ఇంకా త్వర త్వరగా అయితే ఇదైతే కలిపేస్తాను. రసన అయితే తయారు చేసేస్తానండి. ఇంక ఈ రసన వచ్చేసి బాటిల్లో అయితే కలపాలి. మూడు బాటిల్లో అయితే రసన అయితే పోసేస్తాను.
ఈ మూడింటికైతే పోసాను. దీని వరకు ఇంకా పసుపు అయితే తయారు చేసి పోసేసాను. దీంట్లోనే ఇంకా పసుపు వేసి వాటర్ వేసి కలిపేస్తాను. పసుపు అయితే ఎక్కువ అయింది, అందుకని వాటర్ అయితే పోస్తున్నాను. ఇంకొచ్చేసి దీంట్లో అయితే పోసేస్తాను. చూడండి, ఆ కలరు ఈ కలర్ ఆల్మోస్ట్ కలిసిపోయింది. ఇంకా మూత అయితే పెట్టేస్తాను. ఇదండి పసుపు వేసింది అయితే. ఇవి వచ్చేసి రస్నా కలిపినవి. ఇంకా మూతలు అయితే పెట్టేస్తున్నాను. ఇవి అయితే కలిపేసానండి, నా చేతిలో ఉన్నాయి. ఇవి అయితే తేజు కాడ గోడ మీద పెట్టేసి తేజు పది రూపాయలు మాజా అయితే అని చెప్తాను. ఎందుకంటే వాడికి డౌట్ వస్తుంది, అందుకని ముందుగానే తెమ్మని అయితే చెప్తాను. ఇప్పుడు వాడైతే వాష్రూమ్కి అయితే వెళ్ళున్నాడు స్నానం చేయడానికి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఎలా ఉంటుందో రియాక్షన్ అయితే. ఇవైతే బయట పెట్టేస్తాను ఈ గోడ చాటున. ఇంకా వాడిని అయితే తెమ్మంటాను, చిన్నోడినైనా పెద్దోడినైనా. ఇవి అయితే ఇప్పుడు ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా తెమ్మని చెప్పేసి ఈ మాజా బాటిల్ అయితే తెమ్మని చెప్పేసి ఆ అంగడికి అయితే పంపిస్తాను, పెద్దోడిని కానీ చిన్నోడిని కానీ. ఇవి అయితే తీసుకొస్తాడు వాళ్ళ ముందే, అంటే ప్రదీప్ ముందే. ఇవి అయితే ఎలా ఇస్తానో రియాక్షన్ అయితే చూడండి. ఫోర్ తీసుకోరా మామకి, నీకు, నాకు, తేజుకి, సరేనా? ఫోర్ అయితే తీసుకురా. ఇక్కడే పని అన్నల్లా అన్న అంగట్లో నుంచి తీసుకురా. ఆడే ఉండేది తెలుసు కదా నీకా. కరో టెన్ ఇచ్చారా?
ఇచ్చిండు.
ఈ ఫ్రిడ్జ్లో పెడతా, మామ వచ్చినప్పుడు తీ తాగుదాము.
ఇదిగో
వీడిని యాక్టింగ్ చేయమంటే వీడియోలో జీవిచ్చేసాడు.
ఫ్రాంకా
మా పిల్లలైతే ముందుగానే ఫ్రాంకా అని అయితే అడుగుతున్నారు. వీళ్ళలో అయితే దాచిపెట్టడం కష్టమేను. ఇంకా నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. అయితే వాడైతే వచ్చేసాడు వాడైతే వచ్చేసాడు. ఇంకా వాడు బయటికి వెళ్ళంగానే బయట కూర్చొని అందరం అయితే తాగుతాము, నేనే ఇస్తాను. వాడిని ఎలాగోలాగా మేనేజ్ చేపించి పార్టీ ఇస్తున్నానైతే అని చెప్పాను. అసలు ఎలా ప్లాన్ చేశాను, ఎలా మాట్లాడానో కూడా మీరు చూడండి.
దేనికి?
ఊరికే రేపు ఊరికి వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావో ఏమో.
నిజంగా వెళ్తున్నా? అబ్బా మే నన్ను తీయొద్దు, వీడియో చేస్తున్నా.
ఇద్దా నిన్నైతే తీయలేదమ్మా, మేము తాగేది వరకే తీపిస్తున్నాను.
పది రూపాయలు ఇచ్చేదా పార్టీ? నాకేం చెప్పొద్దు నువ్వు, నా పరువు పోద్ది.
ఇద్దా
అందరు నా మా ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరి దగ్గర
తీసుకో, ఏం కాదు కానీ కూర్చోండి రా, ఎందుకు పరిగెత్తా ఉంటారు, కూర్చోండి. తాగడానికి పార్టీ. నీ మొహం చూపిన్లే రే, నీ మొహం చూపిన్. కానీ
ఏదో పెద్ద అంశం తెలిసిన పరువు నిలబడద్దేమే, పెద్దది తెలిసిన.
పెద్ద థమ్స్అప్ నేను వీడియో పెడితే పెడతా, లేకపోతే లేదు. ఊరికే తీస్తున్నా లేరా. మా నేను అన్ని తీసినవన్నీ పెట్టున్నాను, కొన్నా పెట్టలేదు కదా. చూడు వాళ్ళ నీకోసం ఆ తాగకుండా అట్టే పెట్టున్నారా
బా
చూడు, అందరూ కలిసి తాగాలనే ఉంది.
తీసుకో.
ఏ బా తీయద్దు,
తీయనులేరా తాగు.
చేస్తున్నా బా,
సరే ఆడ కూర్చో అయితే, మొహం దీని ఆడ కూర్చో అయితే.
పర్లేదులే బా.
ఇంక నేను నీకు ఎప్పుడు బలకను ప్రదీప్.
నన్ను వీడియో చేస్తున్నా
తాగు.
ఎందుకు ఇట్లా యాపక తింటావా?
అయితే అసలు మాకు వీడియో
నేను తీయనులేరా, అంత కనిపిదు.
తీస్తున్నా నేను, మా ఈవెంట్ తీసేసిన వీడియోనా
సరేలేరా, నాకు నువ్వు హెల్ప్ చేయకుండా ఎవరు హెల్ప్ చేస్తారు చెప్పు.
సబ్స్క్రైబర్ తెప్పిస్తున్నా. తాగు
ప్లీజ్ ప్లీజ్
డబ్బులు వేస్తాను ఇంకా.
తాగుతాలే పో,
నన్ను తాగు ఫస్ట్.
తాగేలే.
ఈడ కూర్చో, అదే వద్దనేది ప్లీజ్ ప్రదీప్, అంతేనా?
ఏంది మా ఈ పిల్ల నన్ను కాదనుకుందా?
ప్లీజ్ ప్రదీప
నన్ను కామెడీ నుంచి వస్తున్నావా? ఏం తాగదు కానీ నువ్వు తాగ.
రారా, మళ్ళీ వెళ్ళాలంట కదా గుడికి. దా దారా, ఇక్కడ కూ తృప్తిగా ఉంటది, రారా. తాగబాకండ్రా మీరు ఇప్పుడేనా, మామ వస్తేదా తాగబాకండి.
అయిపోయిందా? స్నానం చేసా. అర్థం చేయరా ఏందా?
మామది
లేరా? ఎవరు లేరా?
ఆరు గంటలకు వస్తారేమో లేరా?
మార్చేసినప్పుడే
ఇంకా రాదు డ్రైవర్ సార్. ఆరు గంటల నుంచి అంటాను డ్రైవర్ సార్.
అదేనిది మార్చబాకు, మామదేది సరేనా?
నీకు నేను చెప్పాలా వాళ్ళ? నేను చెప్పలా?
లేదా
దా ప్రదీపు, ఇంతసేపు బతిలాడించుకుంటావా?
గుడి
అదే పాలు ఒక్కరు పోసిస్తారు బజార్లో ఉంటుంది.
చపాతీ చేయరా?
రారా ప్రదీపు,
సరే మరి నేను ఇంట్లో ఉన్నాను, ఇంకా తెరనా?
ఫోన్ మాట్లాడుతున్నాడు.
సరే.
ప్రదీప్ అయిపోయింది ఫోన్ మాట్లాడడమా?
మా ఏంది మా పిల్ల
ఉయ్యన్నాడంట.
ప్లీజ్ రారా, ఇదే కదా లాస్ట్, మళ్ళీ నువ్వు బెంగళూరు వెళ్ళిపోతున్నా,
తలుపులు కూడా తెచ్చారంట, ఎవరు డోర్లు కూడా తెరవలేదంట.
అది ఏళ్ళ ఆరు గంటలు కదా.
ప్లీజ్ రారా,
మా పిల్ల మా ఏదేమన్నాడు,
ఏమైందా? అదేమన్నా
పది రూపాయలు మాదాలు ఇచ్చి పార్టీ అంటది మా నా పరువే పోయింది మా.
ప్లీజ్ రా, నిజంగా తాగు ప్రదీపు, నీకోసం
అవి పసుపు చూడ, పసుపు
కాదు ప్రదీపు, అంతేనా?
నాకు అర్థం నాకు అర్థమైపోయింది చూస్తా.
రసం అక్క కలిపింది దాంట్లో మాజా లెక్క కలిపి అందుకని ఆ పిల్ల.
అది రస్నా ఉన్నింది కదా, ఆ రస్నా కలిపిన ఇంకేం చేయలా.
అదిగో నీ కత్తిరి కూడా పెట్టలా.
తాగు ప్రదీపు ప్లీజ్ రా,
కానీ ఏంది ఎంతసేపు? కానీ వీళ్ళు కూడా నీళ్ళు పోసేస్తే వీళ్ళు కూడా వస్తారు.
ఇది చీటింగ్, ఇది నాకు తెలుసు,
రారా, నీళ్ళు పోస్తుందిరా.
నువ్వు తాగాలి ఫస్ట్, నేను చెప్తున్నా.
నాకు తెలుసు అది అది ఏదో కలిపి.
లేదు రస్నానే కావాలంటే డై మీరు ఓపెన్ చేసి తాగండి ఒకసారి, టేస్ట్ చూడండి.
మీరు తాగండి రా, మీరు తాగండి ఫస్ట్.
తాగు. రసన రసన
కావాలంటే నేను తాగుతాను.
నాకెందుకో తేడా పడుతుంది. పసుపు అనుకున్నా, పసుపు వీళ్ళ వరకు బాటిల్ రసాలు చేసుకొని నా వరకు పసుపు వేసి ఇచ్చారు.
అలియానా ఏంది
మళ్ళీ అంత సెట్టింగ్ మామూలు సెట్టింగ్ కాదు. పది రూపాయలు మిగిలాయా, చిల్లర వచ్చాయా అంట.
ఒక్కసారి తాగు.
ఇచ్చారా చిల్లర యాభై రూపాయలు, మిగతా పది
ఇద్ద, ఇది నిజంగా రసన తాగు, ఇది నాది రసన తాగి.
ఏంది
లేదులే నిజంగానా?
ఇది రసన
ఫ్రాంక్ బాగుందా?
అయితే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
బొక్కలో ప్రాంక్ పో.
ఏం చేయాలి?
వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సర్ప్రైజ్ చేయండి, అందరూ సర్ప్రైజ్ చేయండి.
సబ్స్క్రైబ్ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్.
నా పిల్లలు నా కోసం తాగంటే
చూసారు కదా ఫ్రాంక్ అయితే ఇలా అయితే కామెడీగా జరిగింది. ఊరికే అలా తీశాను. పోయిన సంవత్సరమే బోనా ఇలా అయితే ఫ్రాంక్ చేశాడు, అప్పుడైతే ఇంకా బాగా సక్సెస్ అయింది. ఇది తెలిసిపోయింది కొద్దిగా అయితే, అయినా కానీ ఎలాగోలా మేనేజ్ చేపించి ఒక చుక్కైనా తాపిచ్చాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
వీడియోతో ఇంకొకరు కూడా ప్రాంక్ అయ్యారు. మామూలుగా పసుపు అయితే కలిపాను కదా, ఆ బాటిల్ వచ్చేసి షింకు పక్కనైతే పెట్టేశాను. ఆ బాటిల్ కలిపిందే అమ్మమ్మకు తెలీదు, పసుపు బాటిల్ కలిపింది తెలీదు. అమ్మమ్మ కూడా తాగేసింది. అమ్మమ్మ రియాక్షన్ చూడండి ఒకసారి అయితే.
జ్యూసు
ఏం జ్యూసు?
మజా ఇందాక తాగుతున్నా అయ్యి తాగు,
ఆహా, తాగేసానా? తాగేసానా?
తాగి ఎందుకు వద్దా వద్దు తాగేసి పిల్లకాయలు అట్ట తాగలా.
తాగలేదా? ఆహా.
వచ్చింది మూత.
ఆ.
ఏంది అమ్మమ్మ తాగమ్మమ్మ, ఏంది తాగమ్మమ్మ, ఏంది కాదా, ఏంది అయిపో అమ్మమ్మ తాగేస్తా బాగుండియా?
ఆ, బాగుంది. భలే.
ఏంది చెప్పు,
ఏంది ఆ పులుసు వేసి?
ఏంది చెప్పు,
భలే ఉన్నాయి.
భలే ఉండియా? ఏంటి అయ్యా తాగేసి అయితే మొత్తం తాగి అయితే ఏంటి నిజం చెప్ప,
ఏ జ్యూసు తాగేసి. లేదు లేదు, నాకు తెలుసు.
ఏంటి చెప్పు? పసుపు నీళ్ళ.
ఇక్కడ అమ్మమ్మ అనుకోకుండా ప్రాంక్ అయింది. అమ్మమ్మ పసుపు నీళ్ళు అనుకోలేదు కానీ రస్నా అయితే అనుకుందంట. రస్నా అనుకొని వేస్ట్ చేసేస్తున్నారు, నేనైనా తాకేద్దాము అనేసి తీసుకుంది. సరే అని చెప్పేసి నేను అట్లాగే ఉన్నామమ్మ, నేనైతే వీడియో తీస్తాను, రస్నా ఎలా ఉంది టేస్ట్ అని అయితే అడగడానికి అన్నట్టు వీడియో అయితే తీస్తున్నాను అని చెప్పాను. ఇంకా అందుకని చెప్పేసి అమ్మమ్మ చూడండి పాపము అవి పసుపు నీళ్ళు అని తెలుసు, ఏం మాట్లాడుకోకుండా సూపర్గా ఉన్నాయి అని వీడియో కోసం అయితే చెప్పింది. ఇలాంటి వాళ్ళు కూడా ఉండాలి, కల్మషం లేని నవ్వు నవ్వుతుంది అమ్మమ్మ అయితే. ఇలా కూడా అమ్మమ్మ ప్రాంక్ అయింది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.